విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మికులను శాశ్వత ఉద్యోగులుగా తీసుకోవాలని డిమాండ్ చేస్తూ హనుమకొండలోని విద్యుత్ SE కార్యాలయం ఎదుట కార్మికులు నిరసనకు దిగారు. గత ప్రభుత్వం విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న 23,600 మంది విద్యుత్ కార్మికులను పర్మనెంట్ చేస్తానని చెప్పి పూర్తి స్థాయిలో అమలు చేయలేదని తెలిపారు. విద్యా అర్హత బట్టి కన్వెన్షన్ కల్పించాలని కోరారు.
ఎంచుకొని 5 నెలల వ్యవధిలోనే రాష్ట్రంలోనే మనం ఎస్పీడిఎస్ కార్యక్రమం కానీ ఎన్టీఎస్ కార్మికుల పట్ల చిన్న చూపు చూస్తుంది. అయ్యా, మేము ఒకటే.
కన్వర్షన్ యాత్ర అనేది రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో, టీవీఏసీ జేఏసీ రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో మహబూబ్నగర్లో మొదలుపెట్టి ఈరోజు వరంగల్ జిల్లాకు రావడం జరిగింది. ఈ యొక్క యాత్ర ముఖ్య ఉద్దేశం నేను ఒక 3 అంశాలు మాత్రం చెప్పదలుచుకున్నా. ఈరోజు ఆర్టిజన్ కార్మికుడు అనేటోడు విద్యుత్ సంస్థలో, జెన్కోలో, ట్రాన్స్కోలో, ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్, డిస్కంలలో కూడా ప్రాణాలు పణంగా పెట్టి ఈరోజు పనిచేయడం జరుగుతూ ఉంది. ఏ రోజు డ్యూటీకి వెళ్ళి ఎప్పుడు ఎలా వస్తాడు అనేది కూడా డౌట్ తోటి ఉండే పరిస్థితుల్లో మేము పనిచేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మేము చచ్చినా కూడా ఈ ప్రమాదకరమైన పరిస్థితుల్లో పనిచేసి చచ్చినా కూడా మాకు న్యాయం జరగట్లేదు. మొన్న ఇటీవల కాలంలోనే నర్సంపేటలో ఒక కార్మికుడు చనిపోవడం జరిగింది. ఆయనకు ఏం న్యాయం చేసారు అంటే ఆయనకి ఏదైతే ఎగ్జిక్యూషన్ అవుతుందో గదే ఇచ్చింది తప్ప ఈరోజు వాళ్ళ కుటుంబం ఏడా అది కావాలి, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంది? మేము ఒకటే అడగదలుచుకున్నాం, మా కార్మికుడు అనేటోడు చచ్చే పరిస్థితుల్లో పనిచేసే వ్యక్తికి కూడా విద్యార్హతను బట్టి మీరు ఒక ప్రమోషన్ ఇస్తే ఏమవుతుంది, మీరు కన్వర్షన్ చేస్తే మీకు వచ్చే నష్టం ఏంటిది? మేము ఇంకొక విషయం అడగదలుచుకున్నాం, ఒకే సబ్స్టేషన్లో పనిచేస్తున్నామండి. ఒక ఆయనకేమో లక్షలలో జీతం ఇచ్చి ఒకరికేమో నలుగురు జీతం, మీ ఆర్టిజన్లో నలుగురు జీతం ఒక వ్యక్తికి వస్తుంది. ఈ రూల్స్ ఏంది, వాళ్ళకో రూలు మాకో రూల్ ఏంది? ఈ యొక్క డిఫరెన్స్ అనేది ఇంత స్థాయిలో అంటే నాలుగో వంతు జీతం ఇవ్వడం ఏంది ఆర్టిజన్ అనే వ్యక్తికి? మేము అదే అడగదలుచుకున్నాం. ఈ డిఫరెన్స్ వల్ల ప్రభుత్వానికి, యాజమాన్యానికి వచ్చే గొప్ప పేరు ఏందని మేము అడుగుతున్నాం. మీ ఈ గొప్ప పేరు మీకు ఏమొస్తుందని అడుగుతున్నాం. మేము తక్షణమే ప్రభుత్వం కానీ డిప్యూటీ సీఎం కానీ, ఎందుకంటే మీరు ఆర్థిక శాఖ మంత్రివర్యులుగా ఉన్నారు, అదేవిధంగా విద్యుత్ శాఖ మంత్రులుగా ఉన్నారు. మిమ్మల్ని ఒకటే ఆలోచించుకున్నాం సార్, మేము ఎంతో క్రమశిక్షణతో ఈ ఆర్టిజన్ అనే వ్యక్తి ఈ విద్యుత్ శాఖలో పనిచేస్తున్నాడు. ఈ విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఈ యొక్క కార్మికునికి కన్వర్షన్ ఇవ్వడం వల్ల కూడా మీకు ఆర్థిక భారం కూడా ఎటువంటిది కూడా పడే అవకాశం కూడా లేదు.
ఎందుకంటే విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి 23,667 మందిని గత ప్రభుత్వం పర్మనెంట్ చేసిన అని చెప్పడం జరిగింది. కానీ పూర్తి స్థాయిలో పర్మనెంట్ చేయలేదు, మాకు అన్యాయం చేసిందన్న ఉద్దేశంతో మేము పోరాటంలోకి వస్తూ ఉన్నాం. శాంతియుతంగా మా నిరసన కార్యక్రమాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో అన్యాయం జరిగినప్పటికీ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు గతంలో పిసిసి అధ్యక్షునిగా ఉన్నప్పుడు మా రాష్ట్ర జేఏసీ చైర్మన్ గారు కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భట్టి విక్రమార్క గారికి కూడా విద్యుత్ శాఖ మంత్రి వర్యులకు పాదయాత్ర సందర్భంగా కూడా విద్యుత్ ఉద్యోగుల సమస్యలపై మెమోరాండాలు ఇచ్చినాం. అయినప్పటికీ మేము ప్రభుత్వంలోకి రాగానే ఈ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. సంవత్సర కాలం అవుతున్నప్పటికీ రాష్ట్ర